హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Tvs Jupiter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ ఒక డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా వీడియోలోనే మీకు క్లారిటీగా అయితే కనిపిస్తుంది. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్. 2024లో కూడా ఇయర్ ఎండ్లో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఓన్లీ 8000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. 8000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, quality పరంగా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కనపడదు వెహికల్ పైన. అంత నీట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ఇంకా టైర్స్ కండిషన్ అంటారా, టైర్స్ కండిషన్ మీకు 95%, మీకు 100% ఫుల్ quality ఉందండి వెహికల్లో. అలాగే ఇంజిన్ కూడా అలానే ఉంది. చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు కాబట్టి మీకు కండిషన్ పరంగా, quality పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా వెహికల్ని చెక్ చేసుకొని, మెకానిక్స్ చూపించుకొని కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న Location Tirupati. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లో నేను మెన్షన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూసి డీటెయిల్స్ అన్ని అర్థమయ్యాక మీరు నాకు కాల్ చేయండి. అండ్ ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 69,000 చెప్తున్నా, 69,000 చెప్తున్నాము. మన సబ్స్క్రైబర్స్కి 2000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఉండదు. మీరు Location అండి, వెహికల్ యొక్క quality అండ్ కండిషన్ చూసుకోండి. బయట మార్కెట్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి, షోరూమ్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి అన్ని టాలీ చేసుకొని ఒక ఐడియా వస్తుంది మీకు. అప్పుడే వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంత కన్ఫామ్గా చెప్తున్నా, బయట మార్కెట్ ప్రైజెస్ కంటే మన దగ్గర చాలా తక్కువగా ఉంటాయి. అలాగే విత్ ఇన్ వన్ డేలో మన సబ్స్క్రైబర్స్ బుక్ చేసుకుంటున్నారు, అలాగే కొంటున్నారు. సో అందుకనేసి మన దగ్గర వెహికల్స్ ఎక్కువ రోజులైనా ఉండవు. సో మంచి quality వెహికల్స్ అసలు బయట దొరకడం లేదు. అండ్ దొరుకుతున్నా కూడా ప్రైజెస్ మాత్రం హెవీగా చెప్తున్నారు. ఒకవేళ ఫైనాన్స్లో తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ రేట్లు, డాక్యుమెంటేషన్ ఇవంతా హెవీగా అయిపోతుంది. సో అందుకనేసి మన దగ్గర రీజనబుల్ ప్రైస్కి మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వచ్చైనా మీరు తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా అయినా కూడా తీసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్కి వచ్చే ముందు కంపల్సరీ మీరు ఫోన్ చేసి రావాల్సిందే. ఫోన్ చేయకుండా వస్తే మాత్రం నన్ను బాధ్యుని కాదు. మీరు ఫోన్ చేసి మాత్రమే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఒక్కోసారి వెహికల్స్ కోసం అవుట్ స్టేషన్ వెళ్తుంటాం కాబట్టి ఫోన్ చేయమని కన్ఫామ్గా చెప్తున్నాను. So thank you.